హలో అందరికీ, welcome to my channel Janu daily vlogs. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మీదేవి శారీ డ్రేపింగ్ బ్లౌజ్ పీస్తో ఎలా చేసుకోవాలి ఏంటి అని ఆల్రెడీ నేను వీడియో అయితే పోస్ట్ చేశాను. అక్కడ వీడియో వచ్చేసి స్పీడ్గా అవ్వడం వల్ల ఎవరికీ అర్థం కాలేదు. సో అందుకోసం అయితే నేను మళ్ళీ అగైన్ అయితే చేస్తున్నాను ఈ వీడియో అయితే. సో వివరించి ఏదో చెప్తాను చూడండి. మనం పైటన్స్ అయితే ఏదైతే పెట్టుకుంటామో దాన్ని స్టెప్ బై స్టెప్ అయితే పెట్టుకొని తీసుకోవాలి. సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదండి, దాంతో సెక్యూర్ అయితే చేసుకోండి. చాలా స్మూత్గా ఉంటుంది, అలానే చాలా షైనింగ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఐరన్ చేసుకోండి, మనం పెట్టేదాన్ని చాలా లుక్ అయితే ఉంటుంది. చూడండి, నేనైతే ఇప్పుడు మనము కుర్చీలు అయితే పెడతాం కదా, కుర్చీని కూడా పైన కింద కూడా పెట్టుకొని ఈక్వల్గా అయితే పెట్టుకోండి. అంటే ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే పెట్టండి, చాలా బాగుంటుంది. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వడం అయితే మర్చిపోకండి. అందరికీ వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు. Thanks for watching.